అందరికీ నమస్కారం. Welcome to Trend in Telugu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మ్యాటర్లోకి వస్తే, ఈరోజు గత కొన్నేళ్లుగా భారత్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉత్పత్తి, వినియోగం పెరుగుతున్నాయి. ప్రజలు ఈవీలకు అలవాటు పడటంతో ఆటోమోటివ్, టూ వీలర్ బ్రాండ్స్ అన్ని ఈ సెగ్మెంట్పై ఫోకస్ పెట్టాయి. అయితే Honda motor cycle and scooter India ఈ సెక్టార్లోకి ఆలస్యంగా ఎంట్రీ ఇచ్చింది. కంపెనీ ఇటీవల ఇండియాలో మోస్ట్ సక్సెస్ఫుల్ స్కూటర్ యాక్టివాకు ఎలక్ట్రిక్ వెర్షన్స్ పరిచయం చేసింది. ఈ లైనప్లో మొత్తం రెండు వేరియంట్లను లాంచ్ చేసింది. వాటిలో ఒకటి యాక్టివా ఏ, హోండా యాక్టివా ఏ కాగా, మరొకటి యాక్టివా QC1, Honda Activa QC1. వీటిలో మొదటిది ప్రీమియం ఎడిషన్, రెండోది బడ్జెట్ వెహికల్. హోండా కంపెనీ యాక్టివా ఏ మోడల్ను ప్రస్తుతానికి ఇండియాలో లాంచ్ చేసింది. అయితే భవిష్యత్తులో దీన్ని ఇంటర్నేషనల్ మార్కెట్లకు పరిచయం చేసే ఆలోచనలో ఉంది. హోండా యాక్టివా QC1ను మాత్రం ప్రత్యేకంగా ఇండియన్ మార్కెట్ కోసం మాత్రమే డెవలప్ చేసింది. ఈ రెండు యాక్టివా ఈవీల ప్రీ బుకింగ్స్ 2025 జనవరి 1 నుంచి ప్రారంభమవుతాయి. వీటి డెలివరీలు వచ్చే ఫిబ్రవరిలో ప్రారంభం కానున్నాయి. కంపెనీ ఈ రెండు ఈవీల ధరలను వచ్చే జనవరిలో వెల్లడించనుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు బేసిక్ యాక్టివా డిజైన్ను పోలి ఉంటాయి. యాక్టివా ఏ కాస్త అప్గ్రేడెడ్ వెర్షన్. స్కూటర్ ముందు వైపు హ్యాండిల్ బార్, సైడ్ ప్యానెల్స్ రెండు మోడళ్లలో ఒకేలా ఉంటాయి. అయితే యాక్టివా QC1కు ఎల్ఈడి అద్దాలు ఉండవు. Honda Activa QC1 electric scooter ఇండియాలో బడ్జెట్ ధరలో లభించనుంది. ఈ స్కూటర్లో ఎల్ఈడి లైట్లు, 5 అంగుళాల ఎల్సిడి డిస్ప్లే, 26 లీటర్ల boot space, USB type C charging port వంటి ఫీచర్లు ఉన్నాయి. హోండా QC1 scooter 1.8 kilowatt మోటార్తో రన్ అవుతుంది. ఇది 2.4 BHP peak పవర్ను జనరేట్ చేస్తుంది. వెహికల్లో 1.5 కిలోవాట్ అవర్ ఫిక్స్ బ్యాటరీ ఉంటుంది. సింగిల్ ఛార్జింగ్పై రైడర్లు 80 కిలోమీటర్ల వరకు వెళ్లవచ్చు. వెహికల్ మ్యాక్సిమం 50 కిలోగంటకు మైళ్లు స్పీడ్ అందుకోగలదు. ఇది రెండు రైడింగ్ మోడ్స్, ఎకాన్, స్టాండర్డ్లో లభిస్తుంది. ఈ బ్యాటరీని ఫుల్ ఛార్జింగ్ చేయడానికి 4 గంటల 30 నిమిషాలు పడుతుంది. ఈ స్కూటర్ 12 అంగుళాల ఫ్రంట్ వీల్, 10 అంగుళాల బ్యాక్ వీల్ సెటప్తో వస్తుంది. తక్కువ ధరలో బెస్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్గా నిలవనుంది. ముందు బెంగళూరు, ముంబై, ఢిల్లీలో వీటి సేల్స్ ప్రారంభం కానున్నాయి. వీటి కోసం కంపెనీ బ్యాటరీ స్వాపింగ్, సర్వీసింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయడంపై దృష్టి పెట్టింది. మరోవైపు హోండా యాక్టివా ఏ రెండు 1.5 కిలోవాట్ అవర్ బ్యాటరీలతో వస్తుంది. వీటిని మార్చుకునే వీలుంది. ఇది ఫుల్ ఛార్జింగ్ పై 102 కిలోమీటర్ రైడింగ్ రేంజ్ అందిస్తుంది. వెహికల్ టాప్ స్పీడ్ గంటకు 80 కిలోమీటర్. దీంట్లోని 6 కిలోవాట్ మోటార్ గరిష్టంగా 22 న్యూటన్ మీటర్లు టార్క్ను జనరేట్ చేస్తుంది. 7 అంగుళాల TFT display, turn by turn navigation, music controls, LED lighting, ఇతర స్పెసిఫికేషన్లతో వచ్చిన ఈ ప్రీమియం ఈవీ ధరను కంపెనీ వచ్చే జనవరిలో ప్రకటించనుంది.